Pan India star Prabhas సరికొత్త రికార్డులతో దూసుకుపోతున్నారు. సలార్ సినిమా మొదటి 6 రోజుల్లో 500 కోట్ల గ్రాస్ మార్క్ దాటేసింది. ఈ సినిమాతో Prabhas వరుసగా 500 కోట్ల గ్రాస్ వసూలు చేయటం ఇది మూడవసారి. ఏ హీరో క్రియేట్ చేయని రికార్డును సలార్తో Prabhas క్రియేట్ చేశారు. ఇక సలార్ సినిమా మొదటి 8 రోజులను విజయవంతంగా పూర్తి చేసుకుని 9వ రోజులోకి అడుగుపెట్టింది. సినిమా 9వ రోజు కూడా అదిరిపోయే కలెక్షన్స్ తో దూసుకుపోతోంది. సలార్ 9వ రోజు 600 కోట్ల గ్రాస్ మార్కుకు అతి చేరువలో ఉంది. సలార్ సినిమా మొదటి 5 రోజుల్లో వరల్డ్ వైడ్ గా 490 కోట్ల రేంజ్ లో గ్రాస్ కలెక్షన్స్ వసూలు చేయగా సినిమా 6వ రోజుతో 520 కోట్లు దాటేసింది. ఇక 7వ రోజు వర్కింగ్ డే అయినా కానీ కలెక్షన్స్ పరంగా మాత్రం సినిమా దుమ్ము లేపింది. సినిమా 7వ రోజు 25 కోట్ల రేంజ్ లో గ్రాస్ కలెక్షన్స్ వసూలు చేయగా సినిమా 8వ రోజు 20 కోట్ల రేంజ్ లో వసూలు చేసింది. సలార్ సినిమా మొదటి 8 రోజుల్లో 565 కోట్ల గ్రాస్ కలెక్షన్స్ వసూలు చేసి గట్టి షాక్ ఇచ్చింది. సలార్ సినిమా 9వ రోజు కూడా మంచి కలెక్షన్స్ వసూలు చేస్తూ 600 కోట్ల గ్రాస్ మార్కుకు అతి చేరువలో ఉంది. సలార్ సినిమా మీరు చూసి ఉంటే సినిమా మీకు ఎలా అనిపించిందో, అలాగే సలార్ పార్ట్ 2 కోసం ఎంతమంది ఎదురు చూస్తున్నారో కింద కామెంట్స్ లో చెప్పండి.